ప్రాజెక్ట్ పన్ను మొదలైపోయాయి ప్రాజెక్టు రెండు వేల ఇరవై ఒకటి జూన్ నాటికి కంప్లీట్ చేస్తాము మీరు ఇస్తామని కూడా ఖచ్చితంగా చెప్తాను ప్రాజెక్టు మంచి స్పీడ్లో జరుగుతూ ఉంది ప్రాజెక్ట్ బాగా కూడా పనిచేస్తూ ఉంది బాగా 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 కూడా వర్కులు కూడా జరుగుతూ ఉన్నాయి అధ్యక్ష మీరు ప్రాజెక్టు మా వన్ మినిట్ మీరు అక్కడ మాట్లాడినప్పుడు చూశారు రెండు వేల ఇరవై ఒకటిలో మాట్లాడుతున్నాడు రెండు వేల ఇరవై ఒకటి అసెంబ్లీలో ప్రాజెక్ట్ స్పీడ్గా జరుగుతుంటాడు అప్పుడు మునిగిపోయింది వీళ్ళని ఏం చేయాలంటే వీళ్ళు ముఖ్యమంత్రులుగా పెట్టుకోవడం అనేది మన దౌర్భాగ్యమే కదా ఇదే అతను మాట్లాడే మాటలు నెక్స్ట్ ఖరీఫ్ రెండు వేల ఇరవై రెండు ఖరీఫ్ రెండు వేల ఇరవై రెండు నాటికి నీళ్ళు ఇచ్చే పరిస్థితి తీసుకొని వస్తానని కూడా ఖచ్చితంగా కూడా చెప్తా ఉన్నారు ఆ అవరోధాలు అన్నీ కూడా అధిగమించి ఈ ప్రాజెక్టును రెండు వేల ఇరవై మూడు ఖరీఫ్కు కల్లా ఈ ప్రాజెక్ట్ పూర్తి చేస్తామని చెప్పి చెప్తా సో ఇవన్నీ కూడా అధిగమించి ఇప్పుడు దేవాలయ వల్ల కొంచెం గాడిలో పడింది రెండు వేల ఇరవై ఐదు ఖరీఫ్ కల్లా ఖచ్చితంగా గోదావరి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసి నీళ్లు కూడా పెట్టే పరిస్థితి వస్తుంది జూలై ఆగస్టులో ఆ వరద రెండు వేల ఇరవై ఐదు జూలై ఆగస్టులో నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు మీటర్లలో నీళ్లు పెట్టే పరిస్థితి కూడా ఈ పోలవరం ప్రాజెక్ట్ అనేది వెరీ వెరీ కాంప్లికేటెడ్ అంత తెలియ అర్థం కాదు ఏంటి అంత అర్థం కాదని గట్టిగా చెబుతున్నానంటే నాకు అర్థం కాలేదు కాబట్టి నేను అనేక సార్లు విజిట్ చేసి స్టడీ చేసి అనేక మంది అడ్వైజర్తో మాట్లాడిన తర్వాత నేను నిర్ణయం తీసుకున్నా ఇది ఇప్పుడు పూర్తయ్యేది కాదు అని చెప్పిన మొదటి వ్యక్తిని నేను పనులు మిగిలే వీళ్ళు రివర్స్ స్టెంటర్లో పిలిచినప్పుడు పదిహేను వందల నలభై ఎనిమిది పాయింట్ ఒకటి మూడు కోట్లకి మేఘాకి ఇచ్చారు సో వాళ్ళ పనులు చేపట్టకపో అప్పుడు వీళ్ళు దాదాపు ఆరు వందల కోట్లు మిగిల్చాము మిగిల్చాము డబ్బాలు కట్టారు ఇప్పుడు ఈ కొట్టుకుపోవడం వల్ల ఇరవై వేల కోట్ల నష్టం ఏర్పడింది దీనికి బాధ్యత ఆరోపిస్తారు మీరే ఫిక్స్ చేయాలి అంటే నేను అడిగిన సీరియస్గా అడుగుతున్నాను ఎందుకంటే ఎవరు పాపం చేశారో వాళ్ళు అదే వాళ్ళ దాన్ని ఏ విధంగా ఫిక్స్ చేయాలి ప్రజలందరూ ఆలోచించాలి అక్కడ చర్యలుంటే యాక్షన్ కూడా తీసుకోవడం చాలా అవసరం అదర్వైజ్ ఒక వ్యక్తి రాష్ట్రానికి ఇంత నష్టం చేయడం చాలా దుర్మార్గం ఇది ట్యాక్స్ పేయర్స్ మనీ ఎవరు ఖర్చు పెట్టిన మీరు నేను ట్యాక్స్ కడితే ఆ డబ్బులే ఖర్చు పెడతాం ఇది బాధిత రాహిత్యం మీరు చెప్పింది కరెక్ట్ అది చాలా దుర్మార్గం ఇప్పుడు కేంద్రం పదిహేను వేల ఐదు వందల పదకొండు పాయింట్ ఒకటి మూడు కోట్లు ఇవ్వడానికి సిద్ధమైంది క్యాబినెట్లో నోటు కూడా రెడీగా ఉంది దాని మీద మీరు ఏమైనా పర్సూ చేస్తారా నేను పర్సూ చేయడం డిఫరెంట్గా చేస్తాను ఒకటి టెక్నికల్గా నేను మీకు చాలా స్పష్టంగా చెప్పాను థర్టీ త్రీ పర్సెంట్ డయాఫామ్ వాల్ డ్యామేజ్ అయింది త్రీ ఫోర్ ప్లేసెస్ లో అవి కూడా రింగ్ బండ్ సరిపోతుందని చూపించారు నాకు రింగ్ ఫెన్సింగ్ కింద ఒక వర్షం మూడు నాలుగు ప్లేస్లే కాదు ఇంకా ఎక్కడ ఉండొచ్చు మేము డెఫినెట్గా చెప్పలేమంటున్నారు దాని ఎస్టిమేషన్ మీకు చెప్పా అది అయిన తర్వాత రెండోది కాఫర్ డ్యాముల ద్వారా లీక్ అవుతుంది వాటర్ ఇంకా స్వీపేజ్ ఉంది అది యాక్సెప్టబుల్ లెవెల్ కంటే స్వీపేజ్ ఎక్కువ ఉంటే అది రెక్టిఫై చేయకుండా ప్రాజెక్ట్ ముందుకు పోలేదు సేఫ్టీ కానీ ఫ్యూచర్ ఇవన్నీ అది ఇంకా తేలలేదు ఈ రెంట్కే ఇప్పుడు కమిటీ యుఎస్ఏ నుంచి ఇద్దరు ఎక్స్పర్ట్స్ వెళ్ళేశారు ఇప్పుడు ఇక్కడుండే ఇంజనీర్లు కూడా రిస్క్ తీసుకోవాలంటే భయపడే పరిస్థితికి వచ్చారు తీసుకోవట్లేదు వాళ్ళు కూడా భయపడుతున్నారు ఒక దుర్మార్గుడు చేసిన పనికి మనం కూడా బలైపోతామేమో మనకెందుకు వచ్చింది అని వాళ్ళు కూడా భయపడే పరిస్థితికి వచ్చారు అంటే బాధ్యత తీసుకోవాల్సిన వ్యక్తులు బాధ్యత తీసుకొని అందుకే ఒక మాట చెప్పాను మీకు తెలిసి మీకు డ్యామేజ్ కనబడుస్తా ఉంది తెలియకుండా బ్రాండ్ కానీ డ్యామేజ్ కానీ విపరీతంగా ఉండబోతుందని నేను ముందే చెప్పాను సరే ఇప్పుడు రెండు వేల ఇరవైలో డిఎఫ్ రమ్ దే ఇప్పటిదాకా కూడా సొల్యూషన్ కనుక్కోలేదు ఈ మూడేళ్లలో వీళ్ళు ఫెయిల్యూర్ చాలా దారుణంగా ఉన్నట్టు కదా సార్ ఎంత బుకాయిస్తున్నారో చూశారు కదా లాస్ట్ రెండు వేల ఇరవై సొల్యూషన్ వచ్చేసింది అయిపోయింది నీళ్ళు ఇచ్చేస్తానని మాట్లాడే పరిస్థితికి వచ్చారు ఇయర్ బై ఇయర్ అని వాళ్ళు చెప్పింది రెండు వేల ఇరవై ఒకటికే దెబ్బతినింది ఇరవై రెండు చెప్పారు ఇరవై మూడు చెప్పారు ఇరవై ఐదు కూడా చెప్తున్నారు మళ్ళీ అసలు వాళ్ళు చెప్పిందేమో రెండు వేల పంతొమ్మిదిలోనే దెబ్బతింది అని చెప్పి చెప్పి ఒక పక్క ప్రాజెక్ట్ పనులు చేస్తా ఉన్నారు రెండు వేల ఇరవైలో దెబ్బతింటే ఇప్పటిదాకా సొల్యూషన్ కూడా అనుకోలేకపోయారు అదేనే మీకు ఒకటే గుర్తుపెట్టుకోండి వాళ్ళు ఏం చెప్పారు ఎక్స్పర్ట్స్ అందరూ కూడా చెప్తే వాళ్ళందరూ తెలుగుదేశం వాళ్ళు ఇంకా ఆపోజిషన్ వాళ్ళు ఎవరైనా వీళ్ళు మీరు తప్పు చేస్తున్నారు అంటే వాడి మీద పడిపోవడం విరుచుకు పడిపోవడం ఈయన పత్రికల వాళ్ళ మీద కూడా అలాగే పడు మీడియా అందరినీ ఇదే పదవి పెట్టారు సరే ఇప్పుడు సరే బోత్ రెండు ఉన్నాయి ముందు టెక్నికల్ తర్వాత ఫైనాన్షియల్ సార్ మీరు చెప్పిన వాళ్ళు కట్టడానికి మూడు సీజన్లు నాలుగు సీజన్లు పడితే ఇక ఈసీఆర్ఎఫ్ డ్యామ్ ఎప్పుడు కట్టగలుగుతా దట్ ఈస్ ది బిగ్గెస్ట్ ఛాలెంజ్ ఇప్పుడు ఏమంటానంటే ఎప్పుడైతే డయాఫామ్ వాల్ పేర్ల రింగ్ ఫెన్సింగ్ ఓకే కాఫర్ డ్యామ్ లో స్వీపేజ్ ఏంటి ఏ రెండు చేయాలంటే వాళ్ళకు వన్ ఇయర్ టెన్ ఇచ్చారు ఎవరికి కెన యుఎస్ఏ నుంచి వచ్చిన ఇద్దరు ఎక్స్పర్ట్స్ కెనడా నుంచి వచ్చిన ఇద్దరు ఎక్స్పర్ట్స్కి వన్ ఇయర్ ఎవ్రీ మంత్ టెన్ డేస్ ఉండి అధ్యయనం చేసి రికమెండేషన్ ఇవ్వని వాళ్ళు ఎన్ని రోజుల్లో సొల్యూషన్ కనుక్కుంటారో మనకు తెలియదు అది అయిన తర్వాత మళ్ళీ మీరు చెప్పేది ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది డిసెంబర్ నుంచి మే వరకే పనులు జూన్ నుంచి డిసెంబర్ వరకు నవంబర్ వరకు నో వర్క్స్ ఫ్లడ్ ఉంటుంది ఫ్లడ్ ఉన్నప్పుడు పనులు లేదు కాఫర్ డామ్స్ చేస్తుంటే మనకి స్పేస్ దొరికింది కదా సార్ కాఫర్ డామ్స్ కూడా ఇప్పుడు కాఫర్ డామ్ పోయినాయి డైఎఫ్ఎంఆర్ పోయింది సార్ ఇప్పుడు యాభై ఐదు వేల కోట్లు మన అంచనా సార్ డిపిఆర్ టూ మీరు టూ థౌజండ్ నైన్టీన్కి కి ఇప్పుడు ద్రవ్యోళం ప్రకారం ఇన్ఫ్లేషన్ ప్రకారం థర్టీ ఎయిట్ పర్సెంట్ పెరుగుతున్నారు అంటే చాలా కాస్ట్ చాలా ఇప్పటికీ థర్టీ ఎయిట్ అని ఇచ్చారు మా వాళ్ళు దాన్ని నేను ఇంకా ఇది ఉరికారు రఫ్గా ఈరోజు చెప్తే ఇచ్చారు కానీ అది కరెక్ట్ ఫిగర్ కాదు అందుకని నేను దాన్ని మాట్లాడడం లేదు ఊరికి ఎంత నష్టం జరిగింది అంతవరకే నేను చెప్పగలుగుతున్నాను సార్ సార్ ఇది రెక్టిఫై చేయడానికి ఎంత టైం తీసుకుంటుంది ప్రాజెక్ట్ పూర్తి కావడానికి ఎంత టైం తీసుకుంటుంది అంటే నేను ఒకటే చెప్పాను మీకు టూ సీజన్స్ మినిమం డయాఫామ్ వాల్ మినిమం అది రెక్టిఫికేషన్ కావచ్చు రింగ్ ఫెన్సింగ్ కావచ్చు రెండు అది అయిన తర్వాత కాఫర్ డ్యామ్ టెక్నికల్ డీటెయిల్స్ అన్ని ఫైనలైజ్ కావాలి నా ఎన్హాన్స్డ్ ఏవైతే ఫైనాన్స్ వస్తుందో ఆ డబ్బులు ఇప్పుడు ఇవ్వాలి ఒక వ్యక్తి చేసిన పాపానికి కేంద్ర ప్రభుత్వం కూడా ఇప్పుడు నష్టపరిహారం కట్టివ్వాలి వాళ్ళు కూడా ఇవన్నీ వేరియస్ యాంగిల్స్ లో వచ్చిన ఇబ్బందులు అనమాట అదే వాళ్ళు అనేది ఏంటంటే ఇవి జరిగాయి అది కూడా ఎక్స్పర్ట్స్ కమిటీ ఎవరంటే ఎక్స్పర్ట్స్ కమిటీ చేసింది హైడ్రో పవర్ కార్పొరేషన్ చేశారు వాళ్ళు ఇచ్చారు రిపోర్ట్ అది కరెక్టా ఎగ్జాక్ట్ రిపోర్టా అందుకే కొంతమంది డౌట్ ఏంటంటే ఓకే బెటర్ టు గో మొత్తం మొత్తం పోతే తొమ్మిది వందల తొంభై కోట్లు చేసింది పని నాలుగు వందల నలభై ఆరు కోట్లు రింగ్ ఫెన్సింగ్ నాలుగు వందల నలభై ఏడు కోట్లు ఇంకా ఒకటి ఎక్కువ అవుతుంది సరే ఇప్పుడు ప్రాజెక్టులో తప్పు అన్ని చోట్ల ప్రాజెక్టు ఫెయిల్యూర్ ఉన్నాయి ఇరిగేషన్తో పడుకుంది సార్ ఎవరైతే తప్పులు చేస్తారో అధికారులే ఇంకా కొనసాగుతున్నారన్న చర్చ బయట కామెంట్ డిపార్ట్మెంట్లోనే ఉంది మరుస్తున్నాం ఏముంది అవ్వాలి వాళ్ళు చెడగొట్టారు వీళ్ళే కదా ఎప్పటి నుంచి ఉండేది యథా రాజా ప్రజా దోషి దోషి ఇంటికి పంపించారు ప్రధాన దోషిని పంపించేశారు ఆయన పోతే పోయాడు అంటే వాళ్ళు అందుకనే కొంతమందిని మార్చాం ఇంకెంతమందిని మార్చాలి ఎవరెవరిని మార్చాలి మారిస్తే దాస్ ఎక్కడికో వెళ్ళిపోయాడు ఎప్పుడో వెళ్ళిపోయాడు దాసు పోయాడు ఇంకో దాసుడు పోయాడు మిగిలింది మనమే కదా ఇక్కడ దాసు ఎక్కడ ఉన్నాడు ఎప్పుడో రిటైర్ అయిపోయాడు తెలంగాణకు పోయాడు తెలంగాణ అడ్వైజర్గా ఉన్నాడు ఇప్పుడు సరే ఈ హైట్ మీద కూడా కొద్దిగా రివర్స్ టెండరింగ్ పిలిచింది ఆ సమయంలో పిలిచింది అతను అప్పటి వరకు ఉన్నది ఇతను ఇప్పుడు మొన్న ఉన్న అతను ఇతను తీసేసి శశిభూషణ్ మళ్ళా తీసుకొచ్చారు సార్ ప్రాజెక్ట్ హైట్ కి సంబంధించి కూడా ఒక డిస్ప్యూట్ ఉంది కదా సార్ దాది అది రాజీ లేదు అది నలభై ఐదు పాయింట్ ఆరు ఏడు రావాల్సిందే నలభై పాయింట్ ఏడు రెండు ఏడు రెండు రావాలి నలభై ఒకటి పాయింట్ ఐదు ఏడు పెడుతున్నారు వెళ్ళి అది యాక్సెప్టబుల్ కాదు కంటూర్ ప్రస్తుతానికి తగ్గ వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ముందు కట్టేసి తర్వాత పెంచదానే కట్టేశారు అది ప్రాజెక్ట్ స్పెల్వే అయిపోయినాయి ఇప్పుడు ఓన్లీ ఈసీఆర్ఎఫ్ కట్టాలి అంతవరకే అది అయిపోతే నీళ్లు పెడతాం నీళ్లు పెడితే ఆటోమేటిక్గా ఇవ్వాలి ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ కాస్తతో పాటు ఆర్ అండ్ ఆర్ కూడా పెరిగిపోతుంది కదా సార్ ఇన్ఫ్లేషన్ తోటి పెరుగుతాయి కదా అది ఎంత పెరుగుతుంది ఎస్టిమేషన్ థర్టీ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ ఇన్ఫ్లేషన్ కదా అన్నిటికీ కదా మనం మనం అనుకున్న ప్రకారం వస్తాయి పిడిఎఫ్ అన్ని వస్తాయి ఆర్ అండ్ ఆర్ ప్యాకేజ్ ప్లస్ ల్యాండ్ ఇయర్ సార్ లాస్ట్ ఫైవ్ ఇయర్స్గా నిర్వాసితులు బాగా ఇబ్బంది పడుతుంది సార్ ఎగు ఎగువ కాపాడటం వల్ల వరద ఉండిపోతుంది వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు రాబోయేదేమో ఫ్లడ్ సీజన్ ముందు దాని మీద కూడా దృష్టి పెట్టాల్సిన అసలు కొంతైనా రిలీఫ్ కానీ వాళ్ళు కూడా వాళ్ళ సమస్య చూస్తే చాలా బాధేస్తుంది ఎందుకంటే నీళ్లుంటాయి ఆ ఊర్లో ఉన్నారు అక్కడే ఉండి దోమలు ఇవన్నీ అన్ని సమస్యలు కానీ రీహాబిలిటేషన్ ఇవ్వరు వాళ్ళు ఇళ్ళు పోవాలంటే ఇంకా కాపలా కాసుకొని అక్కడే కూర్చున్నారు బాబు ఏమి చేత కాకుండా ఏం చేయలేక మీరు నూట నాలుగు సార్లు రివ్యూ చేశారు ముప్పై ఒకసారి మొన్న వెళ్ళారు మీ ఫీలింగ్స్ ఇంక ఏడాది ఒకటే రియల్గా చెప్తున్నా దట్ ఈస్ మై ఫీలింగ్ ఐఎమ్ డీప్లీ ఇన్వాల్వ్డ్ దిస్ ప్రాజెక్ట్ పాటు నేను కూడా వచ్చాను మీరు మీడియా వాళ్ళు వచ్చారు రోజు రోజుకి దాన్ని ఒక ఆశ కల్పించాము రాష్ట్రంలో చాలా మంది చూశారు చాలా ఆవేదన బాధ ఆషామాషే కాదు తలుచుకుంటే మాత్రం చాలా బాధేస్తుంది ఏదైనా సరే ఒక వ్యక్తి ఓకే హైదరాబాద్లో ఒక హైటెక్ సిటీ కట్టాం ఒక పది మీటింగ్లు పెట్టుకున్నాం కట్టాం ఒక ఔటర్ రింగ్ రోడ్ కదా అతను కూడా అంటే ఫ్యూచర్కి జ్ఞాపకం ఉంటుందనే ఉద్దేశంతో చిన్న కుర్రాన్ని నడిపించాం సగం దూరం వచ్చి నడవలేనంటే వాళ్ళు తీసుకొచ్చారు ఆ టన్న సందరికి ఓపెన్ చేసాం ఆ ప్రాజెక్ట్ని చూడమని చెప్పి పెట్టాం అంటే ఇది ఎప్పుడో ఒకసారి వచ్చే అవకాశం కదా ప్రాజెక్ట్ అనేది మళ్ళీ మళ్ళీ కట్టలేరు కదా అందుకే బస్సులు పెట్టి తీసుకొచ్చి భోజనం పెట్టి దీని యొక్క దీన్ని చూపించి పంపించాం సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్